ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పెళ్ళిళ్ళు చూసే ఉంటారు. చాలా చాలా మంది పెళ్ళిళ్ళు చేసే ఉంటారు, పెళ్ళిళ్ళు చూసే ఉంటారు. చేసే వాళ్ళకి తెలుసు పెళ్ళికి ఏమేమి అవసరము, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలని. చూసే వాళ్ళకి మాత్రం అంతా కూడా బాగా జరుగుతుందని అనుకుంటుంటారు. కానీ పెళ్లి చేయడం కానీ ఒక ఎత్తు అయితే, పెళ్లి చూడడం ఒక ఎత్తు అయితే, పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళు, పెళ్లిని ఆల్రెడీ చేసుకుని అనుభవించేటువంటి వాళ్ళు, వాళ్ళది ఒక అనుభవం. ఎవరికి తగ్గ అనుభవం వాళ్ళకు ఉండే ఉంటుంది. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికి ఒక జనరల్ ప్రశ్న, జనరల్గా ఎవరైనా చెప్పచ్చు. వివాహంలో మనకు అతి ముఖ్యమైనటివి ఏంటి? చాలా మంది ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, యువతి యువకులు ఉన్నారు. ఇప్పుడు ఈ వివాహంలో ఇది చాలా అవసరం అనేది ఏంటి? గట్టిగా చెప్పాలా? తాళి అంట. తాళి లేకుండా కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయండి. తాళి మన ఆంధ్ర, మన భారతదేశంలోనే తాళి అవసరం. తాళి లేకుండా కూడా పెళ్ళిళ్ళు జరిగేటువంటి ఉన్నాయి.
దేవుని ఆశీర్వాదం.
ఆయన మరీ చాలా ఆధ్యాత్మికంగా ఉన్నాడు. ఓకే, వివాహంలో దేవుని యొక్క ఆశీర్వాదం ప్రధానమైనది. ఇంకా అంగీకారం. మంచిగానే చెప్పినావమ్మా, మంచి మాటే. ఓకే, ఇంకా
దేవుడికి అంటే దేవుడికి ప్రేమించాలి. దేవుడు
దేవుడికి ప్రీతికరమైనటువంటి జీవితం జీవించేటువంటి వాళ్ళుగా ఉండాలి, అంతేనా? అదేనా?
ఇద్దరు ఇద్దరు ఉండాలి.
ఇద్దరు కూడా, ఒక పార్ట్నరే కాదు, ఇరువురు కూడా ఒకరినొకరు దేవునికి సంపూర్ణంగా అర్పించుకునేటువంటి వాళ్ళై ఉండాలి. ఓకే, మంచి పాయింట్. ఇంకా ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అడుగుదాం. సరే, మీరు చెప్పండి, వివాహంలో అతి ముఖ్యమైనది ఏంటి? అండర్స్టాండింగ్. ఓకే, అది కూడా బాగానే ఉంది. పెళ్లి కూతురు కాడికి వద్దాం, ఛాన్స్ మీది. వివాహంలో అతి ముఖ్యమైనది ఝాన్సీ. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు చాలా వరకు దేవుని యొక్క దేవునికి మన జీవితాన్ని అర్పించుకోవడం అయితేనేమి, అర్థం చేసుకొని అండర్స్టాండింగ్గా ఉండడం అయితేనేమి, లేదా దేవుని యొక్క అనుగ్రహాలతో ఉండడం అయితేనేమి, చాలా చాలా అన్ని చెప్పారు ఆన్సర్లు. అవన్నీ కూడా కరెక్టే, ఏది కూడా తీసివేయబడదు, అన్నీ కూడా అవసరమే. మామూలుగా మనకు ఇంగ్లీష్లో కొన్ని ఆల్ఫాబెట్స్ తెలుసు కదా, A B C D F తెలుసా? అంతవరకు వచ్చు కదా? ఓకే. వివాహంలో మామూలుగా ఈ ABCDF ద్వారానే వివాహం అంటే ఏదో మనకు జనరల్గా కొంచెం చెప్తాను అర్థమయ్యే భాషలో. మామూలుగా ఒక వివాహం చేసుకోవాలంటేనే మనకి ఇమ్మీడియట్గా మన మైండ్కి వచ్చేదంటే వీళ్ళు బాగా వయసుకు వచ్చినారు, పిల్లలు గాడి తప్పుతారు, వీళ్ళకి తొందరగా కట్టబెడితే కనుక ఎవరిదన్నా మన బాధ్యత అయిపోతుంది అనుకుంటారు. కాబట్టి ఏ స్టాండ్స్ ఫర్ ఏజ్, వయస్సు. వయస్సు చాలా ముఖ్యమని చాలా మంది అనుకుంటుంటారు. ఈ వయసులో చెడిపోతారు కాబట్టి పెళ్లి చేస్తే కనుక ఎక్కడ చెడిపోకుండా బాగా భార్య చెప్పిన మాటలు వింటూ బుద్ధిగా ఉంటాడు వీడు, లేదంటే అల్లరి చిల్లరిగా తిరుగుతుంటాడు. కాబట్టి వయసుకు వచ్చినా రాకపోయినా టక్కున పెళ్లి చేయాలని ప్రయాసపడుతుంటారు. కాబట్టి అందరి దృష్టిలో సొసైటీలో ముఖ్యంగా ఎక్కువ మంది వయస్సే ప్రధానం అని అనుకుంటుంటారు. కానీ ఈడ వయసు కంటే కూడా మనం ఏం గుర్తించాలంటే వయసు కాదు ముఖ్యం, వయసు ఉండాలి, అట్ the same time వయసుతో పాటు అక్సెప్టెన్స్ అనేది అవసరం. ఒకరికి పట్ల ఒకరికి అంగీకారం, ఇద్దరికి కూడా సమ్మతమై ఉండాలి. ఝాన్సీకి కానీ కిరణ్కి కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు వివాహానికి ఒకటి వయసుతో పాటు వాళ్ళు అంగీకారము వ్యక్తపరచాలి. ఏ ఒక్కరికి ఇష్టం లేకుండా పెళ్లి చేసినా కూడా అది అమ్మా నాన్నల్ని సాటిస్ఫై చేయడం కోసం వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, కానీ మనస్ఫూర్తిగా వారు సంతోషంగా ఉండలేరు. కాబట్టి వివాహంలో మొట్టమొదటి లక్షణము అందరూ వయసు అనుకుంటాము, వయసు కాదు, వయసుతో పాటు మనకు అంగీకారం అనేది చాలా అవసరము. అది మొదటిగా మనం తెలుసుకోవాల్సింది. మన కథోలిక విశ్వాసంలో అంగీకారం చాలా అవసరం. రెండోది A B, B stands for ఏంటి? బ్యూటీ. అందంగా ఉండాలి. నా భర్త అందంగా ఉండాలి, నా భార్య అందంగా ఉండాలి. అందరు కూడా చాలా మంది అందంగా ఉంటే చాలు ఇక ఆ పిల్లని పెళ్లి చేసుకోవచ్చు, లేదా అందంగా ఉంటే చాలు ఈ అబ్బాయి చాలా మంచివాడు. కళ్ళ చూసి మోసపోయే చాలా మంది ఉన్నారు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
కాబట్టి వివాహంలో అందరు ఏమనుకుంటుంటారంటే అందం ఉంటే చాలు, మా కోడలు అందంగా ఉందబ్బా, ఏం ఇంట్లో పనే లేదు. కాబట్టి కొన్నిసార్లు ఇలా అందం అనుకొని మనం మోసపోతుంటాం. కానీ ఈడ అందము కాదు ముఖ్యము, వివాహంలో ఉండాల్సింది మంచి క్యారెక్టర్ ఉండాలి. ఏ ఇల్లాలైనా ఆ ఇల్లాలు చాలా మంచిది అని ఎప్పుడు చెప్తామంటే అందంగా ఉంటే ఆ ఇల్లాలు మంచిది అనరు, మంచి క్యారెక్టర్ కలిగి ఉండాలి. అందరినీ అనుకువగా పిలుచుకొని కలుపుకొని తలము, మంచిగా ఆ ఇల్లును కూడా మంచిగా నీట్గా పెట్టుకోవడం అయితేనేమి, ఆ క్యారెక్టర్ కూడా బాగుండాలి. అప్పుడే ఆ ఇల్లాలు పద్ధతి గల స్త్రీ, పద్ధతి గల ఆవిడ, మంచిగా మాట్లాడుతుంది, మంచిగా ప్రార్థన చేస్తుంది అని అన్ని కూడా మంచి ఇతరికి మంచిగా సేవ చేయడం కానీ అన్ని కూడా ఆ విధంగా చెప్తారు. కాబట్టి అందముతో పాటు బ్యూటీ అంటే బ్యూటీతో పాటు ఏముండాలంటే బిహేవియర్, మంచి నడవడిక కలిగి ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అది వివాహంలో ఉండాల్సినటువంటి రెండో లక్షణం. ఇక మూడవ లక్షణం, సి స్టాండ్స్ ఫర్ క్యాస్ట్. ఈ కాలంలో అయితే కొంతమంది ఇప్పుడు కొంచెం పర్వాలేదు, అన్ని కులాల వాళ్ళు ఏ కులం అంటే ఆ కులంలో వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. కానీ కొంతమంది ఇంకా ఉన్నారు, మా కులమే కావాలి, మా కులం వాళ్ళు అయితే పెళ్లి చేసుకుంటాము, ఇది వేరే కులం అయితే ఇది <clears throat> సొసైటీలో ఈ క్యాస్ట్ ఫీలింగ్ అనేది, కులం అనేది అది అంత అవసరం లేదు. వివాహంలో మన క్యాస్ట్ ఫీలింగ్ కాదు, కాదు కమ్యూనికేషన్ బాగుండాలి. అమ్మాయి పట్ల అబ్బాయి, అబ్బాయి పట్ల అమ్మాయిలు, ఇద్దరు కూడా భార్య భర్తలు కమ్యూనికేషన్ మంచిగా అండర్స్టాండింగ్. ఇందాక కిరణ్ చెప్పినట్టుగా కమ్యూనికేషన్ అంటే ఇంకొక అర్థం ఏంటంటే మంచి అండర్స్టాండింగ్ ఉండాలి. నేను ఒక మాట చెప్తాను, నేను చెప్పింది కాకుండా దానికి రెండు మాటలు పొడిగించి చెప్పినారనుకో, కొలాప్స్ అయిపోద్ది, ఇంకంతే నాశనం. కాబట్టి ఏం చెప్తామో దాన్నే ఇంకా ఒకవేళ నేను చెడుగా చెప్పినా కూడా దాన్ని చెప్పడం వల్ల వేరే వాళ్ళ మనసు అక్కడ గొడవలు స్టార్ట్ అవుతా అంటే దాన్ని ఇంకా మంచిగా చెప్పి అర్థం చేసుకునే విధంగా చెప్పగలిగేటట్టు ఉండాలి. కాబట్టి ఈరోజు వివాహంలో ఉండాల్సిన మూడో లక్షణం ఏంటంటే కమ్యూనికేషన్, మంచిగా అర్థం చేసుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలి. ఇక మూడవది డి స్టాండ్స్ ఫర్ ఏంటి? డౌరీ, కట్నం. కట్నం బాగుండాలి. ఈ పెళ్లిలో నాకు తెలిసి కట్నం తీసుకోలేదు అనుకుంటా కదా, తీసుకోలేదు. Okay, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise
కానీ కొన్ని పెళ్ళిళ్ళు అయితే కట్నం బాగా దండికి ఇవ్వాలి, దండికి తేవాలి. ఆ అమ్మాయి పాపం ఎంత పెద్ద చదువు చదివినా కూడా కట్నం మాత్రం చదువుకు తగ్గట్టే బలంగా ఇవ్వాలి. కాబట్టి ఈరోజు డౌరీ కాదు కానీ డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్. ఇప్పుడు కొన్నిసార్లు బద్ధకంగా వాళ్ళు గుడికి పోరు, వాళ్ళు సక్రమంగా నీట్గా ఉండరు, నీట్గా ఇల్లు నీట్గా పెట్టుకోరు. వివాహంలో పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళంత బద్ధకస్తులు ఇక ఎవరు ఉండరు, అంత ఉంటారు. కొన్నిసార్లు పెళ్లి కాకముందు బాగానే ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ఇంకేమైంది, అంతా అయిపోయింది కదా, పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా అలాంటప్పుడు ఎట్టుంటే ఏంటి అన్నట్టుగా సోమరిపోతుల్లాగా ఉంటారు. కాబట్టి ఈరోజు ప్రభువు చెప్పేది, ఈరోజు వివాహంలో మనకు ఉండాల్సిన ఇది ఒకటి కూడా డిసిప్లిన్ కూడా చాలా అవసరం. నువ్వు డిసిప్లిన్గా ఉంటే నీ పిల్లలు కూడా డిసిప్లిన్గా క్రమశిక్షణ పెరుగుతారు. నువ్వు గుడికి పోకుండా నీ పిల్లలు గుడికి పోమంటే వాళ్ళు పోరు. ముందు నువ్వు గుడికి పోవడం అలవాటు చేసుకుంటే నీ పిల్లలు నిన్ను చూసి వాళ్ళు ఆటోమేటిక్గా గుడికి వస్తారు. నువ్వు గుడిలో నువ్వు మోకరించి నువ్వు బాగా ప్రార్థన చేసుకుంటే నీ పిల్లలు కూడా ఆ విధంగానే మంచిగా ప్రార్థన చేసుకుంటారు. నువ్వు గుడి లేకపోయినప్పటి నుంచి సెల్ ఫోన్ తీసుకొని ఇలా ఇలా మెసేజ్లు చేసుకుంటానో లేకపోతే ఎవరికైనా రీల్స్ చూసుకుంటానో ఉన్నావనుకో, నీ పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. కాబట్టి ఈరోజు కట్నం కాదు కానీ నువ్వు డబ్బిచ్చి కొనలేనిది ఏంటంటే discipline. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఇక ABCD డి తర్వాత వచ్చేది ఈ. ఈ స్టాండ్స్ ఫర్ ఏంటంటే ఎడ్యుకేషన్ చాలా అవసరం అనుకుంటారు. అందరూ కూడా సొసైటీలో మంచిగా చదువు ఉండాలి, చదువు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. కొన్నిసార్లు గవర్నమెంట్ జాబ్ లేకపోయినా కూడా మంచి వాళ్ళు ఉంటారండి. కాబట్టి ఈరోజు ఎడ్యుకేషన్తో పాటు ఎథిక్స్ ఉండాలి, విలువలు ఉండాలి. నువ్వు కొన్నిసార్లు నువ్వు ఎంత పెద్ద గవర్నమెంట్ జాబ్ చేసుకున్నా మంచిగా నువ్వు ఒకవేళ జాబ్ వస్తుంది, శాలరీ వస్తుందని నువ్వు పెళ్లి చేసుకుంటే విలువలు లేకపోతే అలాంటి భర్త ఎందుకు, అలాంటి భార్య ఎందుకు? కాబట్టి ఈరోజు విలువలతో కూడినటువంటి దంపతులై ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఎథిక్స్ తెలిసి ఉండాలి వివాహంలో. ఇక చివరిగా F stands for family. మంచి ఫ్యామిలీ అయి ఉండాలి. ఫ్యామిలీ అందరూ కూడా అన్ని కూడా ఆ ఫ్యామిలీతో పాటు ఫ్యామిలీ మంచిగా ఉంటే బాగుంటుంది, ఆ ఫ్యామిలీ యొక్క సాంప్రదాయం ఎట్టా ఉంది, ఆ విధంగా మనమందరం కూడా అనుకుంటుంటాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఆ విధంగా కాకుండా వివాహంలో కుటుంబంతో పాటు ఫెమిలియారిటీ అందరితో కూడా, ఇప్పుడు ఆ అత్తతో, మామతో, కోడలతో, పిల్లలతో అట్లా అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగి ఉండాలి. వీళ్ళు కూడా ఇదిగో వయసుకు వస్తే సరిపోతుంది అని అనుకుంటారు, అందం ఉంటే చాలనుకుంటారు, మన కులమై ఉంటే చాలనుకుంటారు, కట్నం బాగుంటే బాగుంటుంది అనుకుంటారు, బాగా చదివిన వాళ్ళైతే బాగుంటుంది అనుకుంటారు, బాగా మంచి ఫ్యామిలీ ఉంటే బాగుంటుంది అనుకుంటారు. కానీ వీటితో పాటు మనకేం అర్థం కావాలంటే మనము ఒకరి పట్ల ఒకరు అంగీకారం ఉండాలి, అందంతో పాటు మంచి ప్రవర్తన ఉండాలి, తర్వాత మంచి కలుపుగోలితనం ఉండాలి, సంభాషణ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి, ఒకటి డిసిప్లిన్గా క్రమశిక్షణతో కలిగినటువంటిదై ఉండాలి, విలువలతో కూడినటువంటి ఉండాలి. తర్వాత ఆ విధంగా దేవుని ప్రేమలో వాళ్ళు ఇంకా ఎక్కువగా దీవించబడేటువంటి వాళ్ళుగా ఉండాలి. ఇది సరిపోతుందా? సరిపోతుందా? ఇవి ఉంటే సరిపోతుందా? లాస్ట్కు మనం పైవన్నీ ఉండాలనుకుంటాం, కానీ లాస్ట్లో జీ స్టాండ్స్ ఫర్ గాడ్. నువ్వు వయసుకు వచ్చినా, అందమున్నా, కులమున్నా, నీకు మంచి కట్నం ఉన్నా, లేదా మంచి ఫ్యామిలీ ఉన్నా, మంచి ఎడ్యుకేషన్ ఉన్నా, దేవుడు లేకపోతే నీ జీవితం శూన్యం. ఈరోజు నేను సువిశేషపట్నంలో విన్నాను, చదివాను. సువిశేషపట్నంలో ఏం చెప్తున్నాడు? నా యందు ఫలింపని ప్రతి తీగను తీసివేయును. దేవుని యందు నువ్వు గిన ఉండకపోతే ఆ తీగకు పట్టిన గతే నీకు పడుతుంది. వివాహమైనటువంటి వాళ్ళు, వివాహం చేసుకోబోయేటువంటి వాళ్ళు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే దేవుని యందు ఉండాలని ఆశపడతారో, ఎవరైతే దేవుని యందు ఉంటారో అలాంటి వాళ్ళ జీవితాల్లో దేవుడు వారికి తోడుగా ఉంటానంటున్నాడు. వాళ్ళే వాళ్ళ జీవితాలు ఫలిస్తాయి అంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు ప్రభు చెప్తున్నారు, అక్కడ వాక్యం పలుకుతుంది, ప్రతి తీగ అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తరించి సరిచేయును అంటున్నాడు. కాబట్టి కొన్నిసార్లు వివాహంలో వాళ్ళు జీవిస్తున్నప్పటికీ కూడా కొన్నిసార్లు మిస్అండర్స్టాండింగ్స్ రావడం, గొడవలు రావడం, కొట్లాట రావడం, ఇవన్నీ కూడా కొన్నిసార్లు అదేంటంటే మనము ఇంకా ఎక్కువగా బలపడాలంటే ఇలాంటి ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. తీగను మనము ఒక ఏ చెట్టు అయినా చూసుకోండి, ఒక ద్రాక్ష తీగే కాదు, ఏ చెట్టు అయినా దాన్ని అప్పుడప్పుడు ఆ కొమ్మలు కట్ చేస్తే అది గుబురుగా వస్తుంది, అది ఇంకా అందంగా పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మంచిగా ప్రాణం బ్రతికున్న చెట్టుని మనం ఏ విధంగా అయితే కట్ చేసి దాన్ని బాధ పెడతామో, మనిషి జీవితం కూడా కొన్నిసార్లు ఆ విధంగానే కొన్ని సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు లేదా వ్యాధి బాధలు ఇవన్నీ కూడా వస్తూనే ఉంటాయి. కానీ అలా వచ్చినాయని చెప్పి మనం నిరాశపడకూడదు. అది దేవుడు మనకు పెట్టేటువంటి విశ్వాసపు పరీక్ష అని మనం ముందుకు సాగిపోతే అప్పుడు మన జీవితము ఫలిస్తుంది అని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు నా యందు ఉండనిచో మీరు ఫలింపజాలరు, మీరు నా యందు ఉండినచో మీరు ఎక్కువగా అధికముగా ఫలిస్తారంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ యొక్క ఈరోజు కిరణ్ మరియు ఝాన్సీ ఇరువురు కూడా దేవుని యందు ఫలించుకున్నారు. దేవుని యందు వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ జీవితం ప్రారంభిస్తారో అప్పుడు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎక్కువగా దీవించబడతారు. అదే ఈనాడు ఈ యొక్క సువిశేష పఠనం ద్వారా ప్రభు మనందరికి ఇచ్చేటువంటి సందేశం. ఇక 7వ వచనంలో చూస్తే యోహాను శుభవార్త 15:7 వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నచో మీరు ఏమి కోరినను అది మీకు వసగబడును అంటున్నా. ఈరోజు మనం ప్రార్థన చేసినప్పుడు కొన్నిసార్లు అది మనకు వెంటనే ఆన్సర్ రాదు. ప్రభు ఏమంటున్నాడంటే, ఎప్పుడు ఆన్సర్ వస్తుంది, జవాబు వస్తుంది అంటే, ఎప్పుడు మీరు నా యందు ఉంటారో, నా మాటల్ని మీ యందు ఎప్పుడైతే మీ హృదయంలో నిలుపుకుంటారో అప్పుడు మీరు ఏమి అడిగినను అది సమకూర్చబడుతుంది అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము మన హృదయంలో పదిలపరుచుకోవాలి. మరి తల్లి ఏ విధముగా అయితే దేవుని యొక్క వాక్యాన్ని తన హృదయంలో పదిలపరుచుకుందో ఆ విధంగా మనం కూడా దేవుని యొక్క వాక్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి మన జీవితంలో. అప్పుడే మనం ఎక్కువగా ఫలిస్తాం. చివరిగా ఈనాటి మొదటి పట్టణాన్ని మనం గమనించినట్లయితే, మొదటి పట్టణంలో మీరు జాగ్రత్తగా విన్నట్లయితే, మొదటి పట్టణంలో అక్కడ మనం చూస్తాం, తోబీతు గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనం నుండి అక్కడ మనం చూస్తే అక్కడ ఈ విధంగా చెప్పబడుతుంది. అక్కడ తోబీతు సారా వారి ఇరువురి యొక్క వివాహము అప్పుడే అయిపోయింటది. వారి వివాహం అయిపోయి వారు నూతనంగా వారి యొక్క జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. అప్పుడు వాక్యము ఈ విధంగా పలుకుతుంది.
అక్కడ ఏం జరుగుతుందంటే, సారా ఎప్పుడైతే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అత్త మామల ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోతారో అప్పుడు ఆమె తోబిత్ దగ్గరికి వచ్చినప్పుడు వారు ఈ విధంగా చెప్తున్నారు. ఏమి చెప్తున్నారు? ఆయన చూపిన కరుణను బట్టి వారు దేవునికి వందనాలు చెల్లిస్తున్నారు. వారి జీవితము ఆ యొక్క గృహంలోకి వాళ్ళిద్దరు ఎంటర్ అయినప్పుడు, ఆ యొక్క వాళ్ళ యొక్క ఇంటిలో ఉన్నప్పుడు వారి ఇరువురు కూడా మామూలుగా ఆ ఫస్ట్ నైట్ తోనే జీవితం ప్రారంభిస్తామని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆ వారిద్దరు జీవితాన్ని ప్రారంభించే ముందు భార్యాభర్తలు ఇరువురు కూడా గదిలో మోకరించి ప్రార్థన చేయటం మనం చూస్తున్నాం. వాక్యం పలుకుతుంది, వారు దేవుడు చూపినటువంటి కరుణను బట్టి. అంటే దాని అర్థమైంది, ఇప్పటి వరకు దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించాడో దానిని బట్టి వాళ్ళు వందనాలు చెల్లిస్తున్నారు. కాబట్టి ఈరోజు మీ ఫాస్ట్లో జరిగిన దానిని గురించి నూతనంగా వధువరులు మీ ఇరువురు కూడా దేవునికి వందనాలు చెల్లించాలి. అదేవిధంగా తర్వాత ఇమ్మీడియట్ గా వాక్యం చెప్తుంది, దేవుడు మనల్ని రక్షింపవలనని మనం ప్రార్థన చేద్దామని వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఒకటి, ఫాస్ట్ లో జరిగినటువంటి జీవితానికి దేవుడు వందనాలు చెప్తున్నారు. రెండవదిగా రాబోయేటువంటి జీవితంలో కూడా మీరు మాకు తోడుగా ఉండండి అని చెప్పేసి ఆ భవిష్యత్తులో కూడా మేము మంచిగా ఉండాలని, ఆ భవిష్యత్తుని ఇదిగో మేము ఇరువురు కూడా ఇప్పటి వరకు వేరు వేరుగా ఉన్నటువంటి వ్యక్తులం, ఈరోజు ఈ వివాహ బంధం ద్వారా, వాక్ ద్వారా మా ఇద్దరిని కూడా ఐక్యపరుస్తున్నారు. ఈ యొక్క నూతనంగా మేము ప్రారంభించేటువంటి ఈ జీవితము మేము ఎల్లప్పుడూ కూడా మీకు మీరు ఆశించేటువంటి బిడ్డలుగా ఉండాలని చెప్పేసి వారు ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, ఈరోజు ఇంకొక గమ్మత్తైనటువంటి వాక్యం ఏంటంటే అక్కడ మనం చూస్తాం, చివరిగా వాక్యం చివరిలో మనం చూస్తాం. ఇది కంపల్సరిగా యూత్ బాగా వినండి. పెళ్ళి అంటే మనకి ఎక్కడెక్కడో నెగటివ్ పాయింట్స్ ఎక్కువ ఉంటాయి. కానీ అక్కడ ఏం చెప్పబడుతుందంటే, నేను కామ తృప్తి కొరకు కాక దేవుని ఆజ్ఞకు లొంగి ఈ సారాను నేను స్వీకరిస్తున్నాను అంటున్నాడు. ఈరోజు జస్ట్ వివాహం అంటే ఏదో సెక్షువల్గా వాళ్ళిద్దరు కలుసుకోవడము, వాళ్ళు సాటిస్ఫై కావడము, వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని పరిపూర్తి చేసుకుంటే సరిపోతుందని చాలా మంది అనుకుంటారు. కానీ నిజమేంటంటే ప్రభు వాక్యం పలుకుతుంది, ఇదిగో వివాహ బంధం ద్వారా భార్యాభర్తలు ఇరువురు కలిసేది అది కేవలము సెక్సువల్ ఫీలింగ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి కాదు, కామ కోరికలను సంతృప్తిపరచుకోవడానికి కాదు. ఈ వివాహం ఏంటంటే ఇది దేవుని ఏర్పాటు, దేవుని చిత్తము. అక్కడే వాక్యంలో చూస్తాము, మానవుడు ఒంటరిగా ఉండటం ఇష్టం లేదని మానవుని సంతోష పెట్టడానికి మానవునికి తోడుగా దేవుడు ఒక స్త్రీని ఏర్పాటు చేశాడు.
కాబట్టి ఆ విధముగా వివాహాన్ని లేదా వివాహ బంధాన్ని, కుటుంబ వ్యవస్థను దేవుడు స్థాపించాడు. కాబట్టి అలనాడు దేవుడు సృష్టి ఆరంభంలో చేసినటువంటి ఆ పనిని ఈరోజు మనమందరం కూడా మళ్ళీ కిరణ్కి తోడుగా ఉండడానికి ఈ యొక్క ఝాన్సీని మనము వారిద్దరిని వివాహ బంధం ద్వారా వాళ్ళని ఒక కుటుంబంకి మనము కుటుంబ వ్యవస్థను మనం ప్రారంభించబోతున్నాం. కాబట్టి అంటే దేవుడు తలంచినటువంటి ఆ మాటల్ని ఈరోజు మనము పరిపూర్ణం చేస్తున్నాము. అందుకే ఒక వ్యక్తి చెప్తాడు, "Creation is incomplete without woman" అంటాడు. క్రియేషన్, ఈ సృష్టి అనేది అది అసంపూర్ణమైందంట. ఎప్పుడు? స్త్రీని సృష్టించనంత వరకు అది అసంపూర్ణంగా ఉందంట. ఎప్పుడు ఈ యొక్క సృష్టి అంతా కూడా సంపూర్ణమైందంటే, ఎప్పుడైతే ఆ మానవునికి తోడుగా స్త్రీ సరి అయినటువంటి జోడి దొరుకుతుందో అప్పుడు అది సంపూర్ణమవుతుంది అంటున్నాడు. ఈ సృష్టి అంటే దేవుని పని మనం సంపూర్ణం ఎప్పుడు చేస్తామంటే ఈ వివాహ బంధం ద్వారా ఎప్పుడైతే వాళ్ళు ఇరువురు కూడా కలిసిమెలిసి జీవిస్తారో, అన్యోన్యంగా జీవిస్తారో, ఆదర్శవంతంగా జీవిస్తారో అప్పుడు మనము ఆ దేవుని యొక్క పనిని పరిపూర్తి చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ యొక్క వివాహ బంధం ద్వారా మనందరం కూడా ఈరోజు పెళ్లి తాళి కట్టేసి వెళ్ళిపోవడం కాదు. వారి ఇరువురు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు చివరి వరకు, అక్కడే చెప్తుంది మొదటి పాఠంలోనే, అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ఓకే, నీవు మమ్ము కరుణతో చూసి ముసలి ప్రాయం వరకు మేము ఇరువురము తోడు నీడగా జీవించున్నట్లు దయచేయుము అంటున్నా. కాబట్టి ఈ ప్రార్థన ఆ రోజు తోబీతు సారా వాళ్ళు చేసినటువంటి ప్రార్థన, వివాహ బంధంలో కుటుంబాన్ని ప్రారంభించేటప్పుడు వాళ్ళు మొట్టమొదటిసారిగా అంటే మొదటి రోజున చేసినటువంటి ప్రార్థన, ఇదిగో ప్రభువా, నీవు ఇప్పుడు చూపించినటువంటి ఈ కరుణ, ఈ ప్రేమ, ఈ దయ మాకు ముసలి ప్రాయంలో ఉన్నంత వరకు కూడా మమ్మల్ని ఆ విధంగానే కాచి కాపాడండి అని చెప్పేసి వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఏ కుటుంబం అయితే, ఏ భార్య భర్తలు అయితే ఈ విధంగా ప్రతిరోజు ప్రార్థన చేస్తారో దేవుడు వాళ్ళని నిశ్చయంగా అద్భుతంగా దీవిస్తాడు. అదే దేవుడు మనకి ఇచ్చేటువంటి సందేశం. ఈ తరుణంలోనే ప్రభు ఇంకొక వాక్యం మనకి చెప్పేదంటే మలాకి గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తే అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? అక్కడ విడాకులను గురించి చెప్తున్నాడు. విడాకులను దేవుడు అసహించుకుంటాడు. కాబట్టి మీరు భార్య భర్త, అక్కడ చెప్తున్నాడు, మీరు మీ భార్యల పట్ల క్రూరంగా ప్రవర్తించద్దు అంటున్నాడు. కాబట్టి ఈరోజు ఒకవేళ నీవు నీ భార్య పట్ల వ్యతిరేకంగా జీవిస్తున్నట్లయితే అది దేవుడికి ఇష్టమైనటువంటి పని కాదు. ఈ సత్యాన్ని మనం గమనించాలి. అదేవిధంగా వివాహంలో మనము మూడు ముళ్ళు వేస్తాం, మూడు ముళ్ళు వేస్తాం. ఒకటి, ఆ మూడు ముళ్ళల్లో మనకు కనిపించేదే ఒకటి పెళ్లి కొడుకు సూచిస్తుంది, ఒకటిని పెళ్లి కూతురుని చూస్తుంది. ఆ మూడో ముళ్ళంట అది పవిత్రాత్మ దేవుణ్ణి సూచిస్తుందంట. పవిత్రాత్మ దేవుడు అంటే ఇదో విడివిడిగా ఉన్నటువంటి, వేరువేరుగా ఉన్నటువంటి వ్యక్తులు వాక్కు రూపంలో వాళ్ళని హత్తుకొని జీవిస్తున్నారు. ముసలి ప్రాయం వరకు కూడా వాళ్ళు ఆ విధంగా ఉండాలని ఈ వాక్కు మామూలుగా మరి కొద్దిసేపట్లో వారు ప్రమాణం చేస్తారు. వాళ్ళు ఏమని చెప్తారు ప్రమాణంలో? ఇదిగో కష్టంలోను సుఖములోను వ్యాధిలోను బాధలోను నీకు నేను ప్రామాణికంగా ఉంటున్నానని. కాబట్టి ఈ అందరి ముందు ప్రమాణం చేయడం ఒక ఎత్తు అయితే వాళ్ళు వాక్ అయినటువంటి దేవుని మీద ప్రమాణం చేస్తున్నారు. కాబట్టి ఈ వివాహము అందుకే ఏం చెప్తున్నాడు, మానవ మాత్రుడు ఎవ్వరు కూడా వేరుపరచరాదు అంటున్నారు. కాబట్టి ఒకవేళ నీకు వేరుపరచాలని లేదా మీరు విడిపోవాలనేటువంటి ఆలోచన కూడా మనకు రాకూడదు అనేది కథోలిక స్త్రీ సభ మనందరికి కూడా చెప్పేది, పరిశుద్ధ గ్రంథం కూడా మనందరికీ అదే బోధించేది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముఖ్యంగా కిరణ్ మరియు ఝాన్సీలను కోసం ప్రార్థన చేద్దాం. ఆ తోబీతు మరియు సారాలు ఏ విధముగా అయితే ముసలి ప్రాయం వరకు దేవునికి ప్రీతికరమైనటువంటి జీవితం జీవించారో అలాంటి గొప్ప జీవితాన్ని ఈ బిడ్డలకు దయచేయమని మనమందరం కూడా ఈ దివ్యబలి పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున
ఆమేన్.